మిత్రులారా అందరికీ నమస్తే. మనం ఖమ్మం టీఆర్ఎస్ ఆఫీస్లో ఉన్నాం. తెలంగాణ ఉద్యమకారులు 2001 సంవత్సరం నుంచి ఆనాటి టీఆర్ఎస్, ఈనాటి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ లీడర్ పగడాల నరేందర్ గారితో ఉన్నాం. సార్ చెప్పండి, ఏంటి సంగతులు?
మొన్న ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఖమ్మంలోని టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తుండ్లేసుకొని, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యేలు కూడా కొంతమంది అందరూ కలిసిపోయి ఎన్టీ రామారావు గారికి దండలేయటం జరిగింది. మంచిదే, సంతోషం. కానీ మీరు టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఎన్టీ రామారావుకు దండలేయటం అనేది మాకు కొంత ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఎన్టీ రామారావు మంచి నటుడు, సినిమా యాక్టర్, కాదంటలేదు. ఆయన సినిమాలు చాలా వచ్చినాయి, చూసినా మనం అందరం సంతోషపడ్డాం. ఆయన తెలుగుదేశం పార్టీ అనేది ఒక పార్టీ పెట్టి, ఆ పార్టీ పెట్టిన తర్వాత దాన్ని సరే ఆయన్ని పడగొట్టారో, కూలదోశారో, లేకపోతే చంద్రబాబు నాయుడిని ఎన్నుకున్నారో అది వేరు విషయం. కానీ అలాంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎన్టీ రామారావుగా మేము గుర్తిస్తున్నాం. యాజ్ ఏ తెలంగాణ ఉద్యమకారుడుగా, టీఆర్ఎస్ పార్టీ నాయకులుగా మేము ఎన్నో బాధలు పడ్డాం ఆయన ప్రభుత్వ పాలనలో. ఆయన రావడంతో తెలంగాణ అభివృద్ధి మండలిని రద్దు చేసిండు. అదేవిధంగా నేను అంటాం కాదు, ఎన్టీ రామారావు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ సమాజాన్ని విధ్వంసం చేసిండని ఆనాడు మన ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారే స్వయానా చెప్పిండు. కానీ తెలంగాణ ఉద్యమంలో ఎవరూ పాల్గొనకుండా ప్రభుత్వం ఏర్పడంగానే, ఎన్టీ రామారావు ప్రభుత్వం ఏర్పడంగానే కేసీఆర్ గారు అభివృద్ధి కోసం మంచి సౌద్దేశంతో తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్న అందరినీ తీసుకున్నారు. కానీ ఎవరికి వారు, ఒక ఆయనేమో వైఎస్ రాజశేఖర రెడ్డికి దండలేస్తే, ఒక ఆయనేమో ఎన్టీ రామారావుకు దండలేస్తే ఇది ఏం సంస్కృతి అని ప్రజలంతా విసుక్కున్నారు. అయితే అదే సంస్కృతి 2014లో టీఆర్ఎస్ పార్టీ అధికారంకి వచ్చిన కానించి మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు, మిగతా ఎంఆర్పి, ఎంపీపీలు, జడ్పీటీసీలు కూడా ఎన్టీ రామారావు వర్ధంతి కానీ ఇంకేదో పుట్టినరోజు కానీ అలాంటివి వచ్చినప్పుడు పోయి దండలేయటం విచిత్రంగా అనిపించింది. ఇంకొక ఆయన అడుగు ముందుకేసి ఎన్టీ రామారావు విగ్రహాన్నే ట్యాంక్ బండ్ మీద పెట్టాలని చూస్తే మేమంతా వ్యతిరేకించినాం. సరే, ప్రభుత్వం దాన్ని వ్యతిరేకించటము పెట్టొద్దనంగా ఆయన పోయి సొంత స్థలంలో ఎన్నో పెట్టుకున్నాడు. కానీ సంతోషం. నేనేమంటున్నా అంటే, మనం ఎప్పుడైనా ఒక స్త్రీ పెళ్లి చేసుకున్న వాడి సొమ్ము తినుకుంటూ పక్కా పరాయి పురుషుడు పాట పాడినట్టుగా ఉంది వీళ్ళ సంస్కృతి చూస్తుంటే. టీఆర్ఎస్ పార్టీలో ఉంటారు, పదవులు అనుభవిస్తారు, అనేకమైన అధికారం ఉన్నప్పుడు పదవులు అనుభవించారు. ఇప్పుడు కొన్ని పార్టీ బాధ్యతల్లో ఉండి కూడా ఎన్టీ రామారావుకు దండ వేయటం అంటే మేము తెలంగాణ ఉద్యమకారుడుగా మేము ఆక్షేపిస్తున్నాం. తెలంగాణ సమాజం కూడా ఇందుకు నాకు తెలిసి సంతోషపడదు. కానీ మీకు ఎన్టీ రామారావు మీద ప్రేమ ఉంటే మీ ఇళ్లలో ఫోటోలు పెట్టుకోండి, ఆయనకి గుళ్ళు కట్టుకోండి, పూజలు చేయండి. మీరు చేయాల్సిన ఆ మనిషి మీలో అలాంటి వాడే. కానీ మీరు టీఆర్ఎస్ పార్టీలో ఉండిపోయి ఎన్టీ రామారావుకు దండలేయటం ఇది ఎక్కడ సంస్కృతో మాకు అర్థం కావట్లేదు. దీని మీద టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం ఆలోచించాలా. సపరేట్గా ఇక్కడ ఖమ్మం ఆఫీసులో కూడా మీటింగ్ పెట్టుకొని పోయి దండలేసి రావటం చాలా ఆక్షేపణీయంగా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఈ తెలంగాణ సంస్కృతిని నాశనం చేసిన వాళ్ళలో ఎన్టీ రామారావు కూడా ఒకడు. కాబట్టి మిత్రులారా, మీరందరూ ఆలోచించండి. మాకు ఎన్టీ రామారావు మాకేం వ్యతిరేకం కాదు. ఆయన సినిమాలు మేము కూడా చాలా చూసినాం. ఆయన మంచి గొప్ప నటుడే. కాకపోతే నువ్వు వీళ్ళు ఇక్కడ ఖమ్మంలో ఒకటనుకుంటూ ఎన్టీ రామారావుకు దండలేస్తే ఓట్లు పడతాయి టీఆర్ఎస్ పార్టీకి అనుకొని వీళ్ళు ఇక్కడ భ్రమలో ఉన్నారు. కానీ 2014లో కానీ, 2019లో కానీ, 2023, 24లో కానీ ఆ అభిమానులు కానీ ఆ సామాజిక వర్గం వాళ్ళు కానీ మా టీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయలేదు. అసలు ఖమ్మం జిల్లాలో టీఆర్ఎస్ పార్టీ అప్పుడు ఒకటే, ఎప్పుడు ఒకటే, మొన్న ఒకటే. కాబట్టి ఇప్పటికైనా మీ ఆలోచనలు మానుకొని అసలు టీఆర్ఎస్ మా నాయకుడు కేసీఆర్, మా కేసీఆర్ ఆలోచన ప్రకారంగా నడవండి. కానీ ఈ మా ఆలోచనకు, టీఆర్ఎస్ పార్టీ ఆలోచనకు వ్యతిరేకంగా ఈనాడు జరుగుతున్న కార్యక్రమాలు ఎట్లుందంటే నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గు అన్నట్టు చందానుంది. కాబట్టి ఈ విషయంలో నేను ఒక ఉద్యమకారుడిగా, టీఆర్ఎస్ నాయకుడిగా తీవ్రంగా ఖండిస్తున్నాను.